ఇక ఏపీ ప్రభుత్వం 5 పథకాల పేర్లు మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. విద్యాశాఖలోని 5 పథకాల పేర్లు మారుస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అమ్మఒడి పథకాన్ని కూటమి సర్కార్ తల్లికి వందనంగా మార్చింది. జగనన్న విద్యా కానుక స్కీమ్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా మారింది. ఇక జగనన్న గోరుముద్ద పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా మార్చింది ఏపీ ప్రభుత్వం. నాడు నేడును మనబడి మన భవిష్యత్తుగా, స్వేచ్ఛ పథకానికి బాలికా రక్షగా మారుస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆణిముత్యాలని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చింది ఏపీ సర్కార్. సో విద్యాశాఖలో ప్రస్తుతం ఉన్న 5 పథకాల పేర్లను ఏపీ సర్కార్ మార్చినట్టుగా ఉత్తర్వుల్లో ఇవ్వడం జరిగింది. అమ్మఒడి పథకాన్ని కూటమి సర్కార్ తల్లికి వందనంగా పేరు మార్చింది. జగనన్న విద్యా కానుక స్కీమ్ను సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్రగా మార్చింది. ఇక జగనన్న గోరుముద్ద పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా పేరు మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. నాడు నేడు పథకానికి కూడా మనబడి మన భవిష్యత్తుగా, స్వేచ్ఛ పథకానికి బాలిక రక్షగా పేరు మారుస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలానే ఆణిముత్యాల్ని అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చింది ఏపీ సర్కార్.